ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం శెట్పల్లి గ్రామంలో భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్, ఎమ్మెల్యే మదనమోహన్ రావు, జహీరాబాద్ ఎంపీ సురేష్ షట్కర్.
తట్టుకోలేక దుఃఖం వస్తుందట ఆ దొరవారికి. సన్న బియ్యం ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఆడబిడ్డలకు ఐదు వందలకే గ్యాస్ మద్దతు ఇస్తున్నాం. పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం ఇస్తున్నాం. బిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఒక్క లేకుండా రాష్ట్రంగా పయనించే విధంగా కార్యక్రమాన్ని ఇచ్చాం. రాజీవ్ యువ యువ వికాసం కార్యక్రమాన్ని యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ప్రతి నియోజకవర్గానికి మూడు నుంచి నాలుగు వేల మంది యువతకి ఇస్తున్నాం. దాంతో పాటు ఇందాక అన్న చెప్పినట్టు ఇందిరమ్మ ఇళ్ల మంత్రిగా ప్రతి నియోజకవర్గానికి విడతల వారీగా మొదటి విడత మూడు వేల ఐదు వందల ఇల్లు ఈ రెండు మూడు రోజుల్లోనే ఇందాక కలెక్టర్ గారికి నేను ఇటు కూర్చోబెట్టి చెప్పేది అదే, మూడు వేల ఐదు వందల ఇల్లు ఐదో తారీఖు లోపే ఈ శాంక్షన్ ఇవ్వబోతుంది. ఇందులో సైనికులైన మీరంతా, పేదవాళ్ళైన మీరంతా ఈ గ్రామాలలో అర్హులైన బహు పేదవాళ్లు కట్టుకోండి. గత ప్రభుత్వం లాగా ఏదో ఈ స్కీమ్ ఒక్కసారి ఇచ్చి అయిపోయింది అనేది ఉండదు. ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో భగవంతుడు దీవెనలతో పేదవాడు కన్నీరు తీర్చే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. అంతేకాదు, ఈ పైలట్ మండలంగా రెవెన్యూ విషయాలు చూసేటప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు చెప్తున్నారు, ఇక్కడ ప్రభుత్వ స్థలాలు కొంతమంది పేదవాళ్ళు, అర్హులైన వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా పాస్బుక్ అంటే పాస్బుక్ కావాలి అని అడుగుతున్నారు అని అన్నారు. తప్పకుండా అర్హులైన పేదవాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ రెవెన్యూ భూమి కొన్ని తరాల నుంచి వారు సాగులో ఉండి సాగు చేసుకుంటున్న భూమి ఉంటే ఈ చట్టము ద్వారా వారికి కూడా పాసుబుక్కులు ఇవ్వటము జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా అటువంటి పేద రైతన్నలకి మన ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన హామీ ఇస్తున్నాను.
చివరగా మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వం, పేదోడి కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడికి పూర్తిగా భరోసా ఇచ్చే ప్రభుత్వం. గడిచిన పదిహేను నెలల క్రితం మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో మీ కష్ట ఫలితంగా ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం రావాలని తాపత్రయపడ్డ మీరంతా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం మీరే కలలైతే కన్నారో కన్న ప్రతి కలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు చే భూములున్న ఆసాములకు అంకితం చేయటం జరిగింది. అంతేకాదు, ఏదైతే ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేయాల్సి వస్తే చట్టం చేశాం. ఈ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేశాం. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసి చాట్లో తౌడు పోసి మీరు మీరు కొట్లాడండి అన్నట్లు కాకుండా అవసరమైతే పైలట్ మోడల్గా పైలట్ సిస్టంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు మూలల నాలుగు జిల్లాలు తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక మండలాన్ని మన లింగంపేట మండలం ఎలా అయితే ఇక్కడ తీసుకున్నామో అన్న సూచనల మేరకు, అన్న అభ్యర్థన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. అన్న, ఈ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ బాగా వెనకబడ్డ ప్రాంతం. అంతేకాదు, ఈ ఎల్లారెడ్డిలో లింగంపేట మండలం మరింత భూ సమస్యలతో ఇబ్బంది ఉన్న ప్రాంతం. పైలట్ గా ఆ మండలాన్ని తీసుకోండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. వారి సూచనలతోనే మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఈ లింగంపేట మండలాన్ని తీసుకొని ఈ ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలలో ఇంతగారితో మాట్లాడినా, జాయింట్ మాట్లాడినా ఎన్ని గ్రామాలు మీరే స్థాయి అధీము ధరణిలో లాగా కాకుండా చెప్పులు అరిగిందా చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే రెవెన్యూ యంత్రాంగమే ప్రజల వద్దకు రెవెన్యూ పరిష్కరించాలని దాంట్లో భాగంగానే ఈ ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలుంటే నిన్నటి వరకు ఇరవై గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్ళే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా పాజిటివ్ వైబ్రేషన్స్ తో చెయ్యాలి, పేదోడి కష్టాలు తీర్చాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమానికి మోడల్గా మన లింగంపేట మండలాన్ని ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా సుమారు ఇప్పటి వరకు నాకు తెలిసి మూడు వేల నాలుగు వందల అప్లికేషన్లు ఈ ఇరవై రెవెన్యూ గ్రామాల్లో వచ్చాయి. ఈ రోజు మన ఈ శెట్పల్లి గ్రామాల్లో కూడా ఆల్రెడీ అప్లికేషన్లు తీసుకుంటున్నారు అధికారులు. ఇంకా రెండు గ్రామాలు ఉన్నాయి, మూడు గ్రామాలు, రెండు గ్రామాలు ఉన్నాయి. వాటిని రేపు ఇవాళ ఇంకొక గ్రామం చేస్తారు. రేపు చివరిగా చివరి రోజు కాబట్టి ఆ గ్రామాన్ని కూడా చేస్తారు. ఏదైతే ఇందాక మా ఆడబిడ్డలు భూముల మీద వారికి ఉన్న ఇబ్బందుల గురించి చెప్పారు, అన్నదమ్ములు కూడా అన్నదమ్ములు కొన్ని విషయాలు చెప్పారు. ఆనాడు ధరణితో వచ్చిన ఇబ్బందులతో పాటు తరతరాలుగా అనుభవిస్తున్న భూములైతే ఉన్నాయి. వాటి మీద మాకు హక్కులు లేని కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. అన్ని విధాలు ఆలోచించి, అది సాదా బైనామా కావచ్చు, గతంలో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, బౌండరీ విషయాలు కావచ్చు, పట్టా భూముల్లో పేరు తప్పుపడి ఉండొచ్చు, పట్టా భూముల్లో పది ఎకరాలుంటే ఎకరమే పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు భూములున్న ఆసాములకు అంకితం చేయటం జరిగింది. అంతేకాదు, ఏదైతే ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేయాల్సి వస్తే చట్టం చేశాం. ఈ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేశాం. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసి చాట్లో తౌడు పోసి మీరు మీరు కొట్లాడండి అన్నట్లు కాకుండా అవసరమైతే పైలట్ మోడల్గా పైలట్ సిస్టంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు మూలల నాలుగు జిల్లాలు తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్క మండలాన్ని మన లింగంపేట మండలం ఎలా అయితే ఇక్కడ తీసుకున్నామో అన్న సూచనల మేరకు, అన్న అభ్యర్థన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. అన్న, ఈ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ బాగా వెనకబడ్డ ప్రాంతం. అంతేకాదు, ఈ ఎల్లారెడ్డిలో లింగంపేట మండలం మరింత భూ సమస్యలతో ఇబ్బంది ఉన్న ప్రాంతం. పైలట్ గా ఆ మండలాన్ని తీసుకోండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. వారి సూచనలతోనే మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఈ లింగంపేట మండలాన్ని తీసుకొని ఈ ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలలో ఇందాక గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినా, అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడినా, ఎన్ని గ్రామాలు ఇప్పటి వరకు మీరే ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీము గతంలో ధరణిలో లాగా కాకుండా చెప్పులు అరిగిందాకా ప్రజలు కలెక్టరేట్ చుట్టూ తిరగకుండా ప్రభుత్వ యంత్రాంగమే, రెవెన్యూ యంత్రాంగమే ప్రజల వద్దకు రెవెన్యూ గ్రామానికి వెళ్ళి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించి, ఆ ఆదేశించిన దాంట్లో భాగంగానే ఈ లింగంపేట మండలంలో ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలుంటే నిన్నటి వరకు ఇరవై గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్లే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా పాజిటివ్ వైబ్రేషన్స్ తో చెయ్యాలి, పేదోడి కష్టాలు తీర్చాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమానికి మోడల్గా మన లింగంపేట మండలాన్ని ఎన్నుకోవటం జరిగింది. దీంట్లో భాగంగా ఈ కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. అన్ని విధాలా ఆలోచించి, అది సాదా బైనామా కావచ్చు, గతంలో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, బౌండరీ విషయాలు కావచ్చు, పట్టా భూముల్లో పేరు తప్పు పడి ఉండొచ్చు, పట్టా భూముల్లో పది ఎకరాలుంటే ఎకరమే పడి తప్పు పడి ఉండొచ్చు, పేర్లలో ఇంటి పేరు బదులు ఇంకొక పేరు, కొడుకు పేరు బదులు ఇంకొక పేరు ఇబ్బందులు పడుండొచ్చు. గత ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం ఏ కారణం చేతైనా ప్రభుత్వ అభివృద్ధి కోసం ఒక పది ఎకరాల సర్వే నెంబర్లో ఒక పది కుంటల భూమిని సేకరిస్తే మిగిలిన తొమ్మిది కుంటల ముప్పై తొమ్మిది ఎకరాల ముప్పై గుంటల భూమి అది ప్రొపిటల్ లిస్ట్ లో అది ప్రభుత్వ స్థలమని పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించే ముందు వీటన్నిటినీ పరిష్కరించే విధంగా ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలో ఎంఆర్ఓ స్థాయిలో కొన్ని, ఆర్డీఓ గారి స్థాయిలో కొన్ని, అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని, ఇంకా మిగిలితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవసరాలను బట్టి స్పెషల్ ట్రిబ్యునల్స్ ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది.
ఎంఆర్ఓ గారి ఉద్దేశపూర్వకంగా ఏమైనా తప్పు, ఈ భూభారతి కాన్సెప్ట్ ద్వారా రైతన్నలకున్న సమస్యలు, న్యాయమైన సమస్యలు అన్నిటినీ పరిష్కరించే దశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడి కష్టాలు తెరిచే ఇందిరమ్మ ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఇక నిన్నగాక మొన్న ఒక మీటింగ్ జరిగింది, దృష్టికి వచ్చింది గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్లు ఇద్దరికి, అందరికీ చెప్పాను. ఇప్పుడు అదే నేను మాట్లాడేది. ఆల్రెడీ నాలుగు టీములు పనిచేస్తున్నాయి. ఈ మండలానికి ఒక స్పెషల్ అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారిని కూడా నియమించాము. ఈ జూన్ రెండవ తారీఖు నాటికి వీలైనంత వరకు నాకు తెలిసి వందకి వంద శాతం ఏవైతే న్యాయమైన రైతన్నల సమస్యలు ఈ లింగంపేట మండలంలో ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తూ జూన్ రెండవ తారీఖు అంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఇచ్చిన రోజు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజుకి పైలట్ గా ఉన్న ఈ నాలుగు మండలాలలో రైతన్నలని పూర్తిగా భూముల మీద హక్కులు కల్పించే విధంగా చర్యలు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ఈనాడు ఆ దిశలో పనిచేస్తుంది. జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్రంలో మిగిలిన సాగు చేసుకుంటున్న భూమి ఉంటే ఈ చట్టం ద్వారా వారికి కూడా పాసుబుక్కులు ఇవ్వటము జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా అటువంటి పేద రైతన్నలకి మన ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన హామీ ఇస్తున్నాను. చివరగా మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వం, పేదోడి కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడికి పూర్తిగా భరోసా ఇచ్చే ప్రభుత్వం. గడిచిన పదిహేను నెలల క్రితం మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో మీ కష్ట ఫలితంగా ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న ముప్పై గుంటల భూమి అది ప్రొపిటల్ లిస్ట్ లో అది ప్రభుత్వ స్థలమని పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించే ముందు వీటన్నిటినీ పరిష్కరించే విధంగా ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలో ఎంఆర్ఓ స్థాయిలో కొన్ని, ఆర్డీఓ గారి స్థాయిలో కొన్ని, అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని, ఇంకా మిగిలితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవసరాలను బట్టి స్పెషల్ ట్రిబ్యునల్స్ ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది.
ఎంఆర్ఓ గారి ఉద్దేశపూర్వకంగా ఏమైనా తప్పు, ఈ భూభారతి కాన్సెప్ట్ ద్వారా రైతన్నలకున్న సమస్యలు, న్యాయమైన సమస్యలు అన్నిటినీ పరిష్కరించే దశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడి కష్టాలు తెరిచే ఇందిరమ్మ ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఇక నిన్నగాక మొన్న ఒక మీటింగ్ జరిగింది, దృష్టికి వచ్చింది గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్లు ఇద్దరికి, అందరికీ చెప్పాను. ఇప్పుడు అదే నేను మాట్లాడేది. ఆల్రెడీ నాలుగు టీములు పనిచేస్తున్నాయి. ఈ మండలానికి ఒక స్పెషల్ అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారిని కూడా నియమించాము. ఈ జూన్ రెండవ తారీఖు నాటికి వీలైనంత వరకు నాకు తెలిసి వందకి వంద శాతం ఏవైతే న్యాయమైన రైతన్నల సమస్యలు ఈ లింగంపేట మండలంలో ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తూ జూన్ రెండవ తారీఖు అంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఇచ్చిన రోజు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజుకి పైలట్ గా ఉన్న ఈ నాలుగు మండలాలలో రైతన్నలని పూర్తిగా భూముల మీద హక్కులు కల్పించే విధంగా చర్యలు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ఈనాడు ఆ దిశలో పనిచేస్తుంది. జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్రంలో మిగిలిన సాగు చేసుకుంటున్న భూమి ఉంటే ఈ చట్టం ద్వారా వారికి కూడా పాసుబుక్కులు ఇవ్వటము జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా అటువంటి పేద రైతన్నలకి మన ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన హామీ ఇస్తున్నాను. చివరగా మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వం, పేదోడి కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడికి పూర్తిగా భరోసా ఇచ్చే ప్రభుత్వం. గడిచిన పదిహేను నెలల క్రితం మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో మీ కష్ట ఫలితంగా ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం రావాలని తాపత్రయపడ్డ మీరంతా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం మీరే కలలైతే కన్నారో కన్న ప్రతి కలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఆనాటి ప్రభుత్వుడు ఎల్లిపోయినా ఇచ్చిన ప్రతి హామీని తల తాకట్టు పెట్టైనా పేదవాడి ముఖంలో చిరునవ్వు చూసే దాంట్లో, రైతన్నకి అండగా ఉండే దాంట్లో, ఆడబిడ్డలని హక్కున చేర్చుకునే దాంట్లో, నిరుద్యోగ యువతకిచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో ఇందిరమ్మ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. మీ దీవెనలతో పగటి కలలు ఎవరైతే కంటున్నారో వారి పగటి కలలని భవిష్యత్తులో కూడా పగటి కలల్లోనే ఉంచే విధంగా సైనికులైన మనందరం కష్టపడి పని చేయాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర చేయలేని.